హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మటన్ పులుసు చేసుకుందాం. ఎలా చేయాలో నేను చెప్తానమాట. ఇది నేను బాగా టూ త్రీ టైమ్స్ కడుక్కొని మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని పసుపు ఉప్పు వేసి వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ అలా పెట్టాను అనమాట. మళ్ళీ ఉడికిందా లేదా చూసుకొని సరిగా ఉడకపోతే మళ్ళీ ఒక విజిల్ పెట్టుకోవచ్చు. అందుకనేసి నేను ఒక త్రీ విజిల్స్ పెట్టాను అనమాట. ఈ మటన్ అంతా ఉడికే లోపల మనం మసాలా రెడీ చేసుకుందాం. నేనైతే ఎండు కొబ్బరి ఆల్రెడీ తురిమేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. దాన్ని యూస్ చేస్తాను. ఎండు కొబ్బరి కొంచెము, చెక్క లవంగాలు, మిరప్పొడి, ధనియా పొడి, పసుపు, కొబ్బరి ఆల్రెడీ వేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఆనియన్స్ కూడా వేసుకుంటాను అనమాట. ఒక ఆనియన్ వేసుకుంటాను, అది కట్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాను. దాన్ని కూడా వేసుకొని ఇప్పుడు మెత్తగా మనం పేస్ట్ లాగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ మటను త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఈ పని చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి మసాలా ఇలా రెడీ అయింది, మంచి కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని టమోటా, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనం ఇంకా తిరగ పోసుకోవడానికి మసాలా కూడా రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇది అనమాట మటన్ పులుసుకి కావాల్సినవి. ఇప్పుడు బాండీలు పెట్టి ఆయిల్ వేసుకొని ఆనియన్స్, చెక్క లవంగాలు వేసుకొని బాగా రెడ్డిష్గా వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇవి బాగా రెడ్డిష్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలా వేయించి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కాబట్టి దాన్ని ఒక స్పూన్ వేసుకున్నాను. అది కూడా బాగా వేగిన తర్వాత పచ్చివాసన వెళ్ళేంత బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటోస్ తీసుకున్నాను అనమాట. నేను రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా బాగా వేగనివ్వాలి. బాగా మెత్తగా అయిన తర్వాత మనము ఆల్రెడీ మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఉడికింది అనుకోండి, బాగా మనకు బాయిల్ అయినట్టు, మసాలా పచ్చి వాసన అంతా రాకుండా బాగుంటుంది. ఇప్పుడు మటన్ ఉడికిందా లేదా చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. నేను త్రీ ఫోర్ విజిల్స్ పెట్టాను అనమాట, కాబట్టి బాగా ఉడికిపోయింది. దాంట్లో ఉండే వాటరే వేస్తాను అనమాట నేను, అదేం పారబోయను, బాగా ఉంటుంది అది. అదే వాటర్ వేస్తే చాలా బాగుంటుంది మటన్కి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఆయిల్ బాగా తేలేటప్పటికి ఇది బాగా ఉడికిపోయిందని అర్థము. ఇప్పుడు నేను మటన్ వేసుకొని బాగా బాయిల్ చేసుకుంటాను అనమాట. మసాలా అంతా పట్టాలి కదా దానికి, అందుకనేసి బాగా ఉడకనిస్తాను. మళ్ళీ దానిపైన నేను ఇంక మిరియాల పొడి కొంచెం చల్లుకుంటాను. ఒక స్పూన్ మిరియాల పొడి చల్లుకున్నాను అనమాట.
నేను ఆనియన్స్ కూడా కట్ చేసుకొని దానిపైన కూడా చల్లుతాను అనమాట. మళ్ళీ కూడా సన్నగా కట్ చేసుకొని మటన్ సూపర్ టేస్ట్ ఉంటుంది. పచ్చి ఆనియన్స్ ఎక్కువ యూస్ చేస్తాను నేను, కాబట్టి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చూడండి, కొత్తిమీర చల్లుకున్నాను. దీనికి కాంబినేషన్గా మేము ఇడ్లీ చేసుకున్నాం అనమాట. సూపర్గా ఉంటుంది మటన్ పులుసు. ఇడ్లీ తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.